సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను మా తోటకు అన్నపూర్ణ కాస్మోస్ అనే ఈ మందుతో పాటుగా నేను జానీ అనే మందును స్ప్రే చేస్తున్నా. ఈ జానీ అనే మందులో వచ్చేసి మనకు ఫిప్రోనిల్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఎనభై ఒక్క శాతము ఈ ఫిప్రోనిల్ అని అనే మందు ఈ జానీలో ఉంటుంది. దీనితో పాటుగా ఈ ఈ మన కాస్మోస్ అనే మందులో వచ్చేసి మనకు క్లవ్ ఆయిల్, దానితో పాటుగా మింట్ ఆయిల్, దాంతో పాటుగా మనకు లెమన్ గ్రాస్ ఆయిల్, అజ్వాన్ ఆయిల్ ఈ మన కాస్మోస్ అనే మందులో ఉంటాయి. ఈ కాస్మోస్ అనే మందు ఏ విధంగా పనిచేస్తుందంటే ఇది మొక్కకు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే ఈ మన బ్యాక్టీరియల్, ఫంగల్ డిసీజెస్ రాకుండా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా ఇది మొక్కకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. దీనితో పాటు సహజ సిద్ధంగా ఇది మొక్కకు వ్యాధి నిరోధక శక్తిని కలుగజేస్తుంది. ముఖ్యంగా ఈ కాస్మోస్ అనే మందు ఒక రకమైన వాసన ఉంటుంది దీనికి. దీని లక్షణం ఏంటంటే ఇది చాలా చేదు స్వభావాన్ని ఉంటుంది కాబట్టి మనకు ఇప్పుడు ఉన్న ఈ వెస్ట్రన్ ట్రిప్స్ కూడా ఈ మందు చాలా విచిత్రమైన స్మెల్, దానితో పాటుగా చేదు స్వభావం ఉంటుంది కాబట్టి అది మనకు మొక్క నుండి రసాన్ని ఆకుల నుండి పీల్చడానికి ఈ వెస్ట్రన్ ట్రిప్స్ అనేటి ఇష్టపడవు. ఆ విధంగా మనం ఈ కాస్మోస్ ద్వారా వాటిని కొంతవరకు రసం పీల్చకుండా చేయవచ్చు. దీనితో పాటుగా జానీ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఈ దీంట్లో ఫిప్రోనిల్ ఉంటుంది కాబట్టి ఇది మనకు ఈ ట్రిప్స్ మీద, తామర పురుగు మీద పనిచేస్తుంది. ఈ జానీ అనే మందుని నేను వంద లీటర్ల నీటిలో పిచికారీ చేస్తున్నా. దీనితో పాటుగా ఈ కాస్మోస్ అనే మందుని కూడా వంద లీటర్ల నీటిలో స్ప్రే చేస్తున్నా. ఈ రెండు మందులను ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే ఇంతవరకు నేను మా తోటకు అన్ని టెక్నికల్ మందులు స్ప్రే చేసుకున్నా కాబట్టి ఒకసారి ఈ మందుని స్ప్రే చేద్దామని ఈ ఫిప్రోనిల్ టెక్నికల్ జానీ అనే మందుతో పాటుగా ఈ కాస్మోస్ అనే మందుని స్ప్రే చేస్తున్నా. ఒకసారి ఎలాగుంటుందోనని మా తోటకు ఇప్పటివరకు అయితే ఒక కాపు అయితే సెట్ అవుతు సెట్ అయింది. కానీ సెకండ్ కాపు కూడా సెట్ అవ్వాలని చెప్పి నేను ఈ తామర పురుగు ఉధృతిని తగ్గించడానికి ఈ రెండు మందులను స్ప్రే చేస్తున్నా.
ఈ మన కాస్మోస్ అనే మందు అయితే చాలా చేదు స్వభావం, అంటే తీవ్రమైన చేదు స్వభావం ఉంది. ఆ వాసన అనేది కూడా మనకు విచిత్రమైన వాసన ఉంది ఆ కాస్మోస్ అనే మందు. ఇది ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకున్న దీని తర్వాత మనం నేను ఏం చేస్తానంటే మళ్ళీ వెస్ట్రన్ ట్రిప్స్కు నివారణకు మళ్ళీ ఒకసారి టెక్నిక్ గల మందుని స్ప్రే చేసుకుంటా. దీనితో పాటుగా మనకు ఇప్పుడు ఏంటంటే ఈ వాతావరణం అనేది చాలా చలి ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ వెస్ట్రన్ ట్రిప్స్ తీవ్రత అనేది తోటలో చాలా ఎక్కువగా ఉన్నది. అందుకని ఒకసారి ఈ రెండు మందులని నేను స్ప్రే చేసుకున్న, ఈ కాస్మోస్ అనే మందుతో పాటుగా ఈ జానీ అనే మందుని. ఇప్పుడు ఇవి ఏ విధంగా పనిచేస్తాయి అనేది చూడాలి. ఈ కాస్మోస్తో పాటు జానీ అనే మందు, జానీలో మనకు ఈ ఫిప్రోనిల్ ఉంది కాబట్టి ట్రిప్స్ మీద బాగానే పనిచేస్తుంది. ఎవరైతే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.